హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి ఒక three four days back video అనమాట. అండ్ ఆరు బ్లౌజులు అయితే కట్ చేశాను కదా ఆ రోజు. ఆ బ్లౌజులు అన్నీ కూడా మళ్ళీ మెయిన్ క్లాత్ అయితే కట్ చేసి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి నేను ఆ రోజు టూ డేస్లో ఇచ్చేసేయాల్సినవి. అయితే ఎంత ఫాస్ట్గా కుట్టాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియో స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి, నేనైతే ఇంటి దగ్గర కట్ చేశాను. నేను ఎప్పుడైనా ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఏం చేస్తానంటే నైట్ టైంలోనే అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పుడు మనం మార్నింగ్ డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట, ఎక్కువ అవుతాయి స్టిచ్చింగ్. ఇంక ఇప్పుడు షాప్కి వచ్చిన తర్వాత నేనైతే చూడండి ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను ఆల్రెడీ, మీకు చూపిస్తున్నాను. ఈ యొక్క బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. అన్ని బ్లౌజులు ఒకటేసారి స్టిచ్చింగ్ చేయాలి అన్నా కూడా ఏం చేయాలంటే నేనైతే ఒక్కొక్కసారి గమ్తో అతికించుకుంటాను ఎక్కువ బ్లౌజులు ఉంటే. లేదు గమ్తో అతికించుకున్నా మనం జాయిన్ చేసినా కూడా సేమ్ టైం పడుతుంది అనుకున్నప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా జాయిన్ చేసేస్తానండి. ఎక్కువ అయితే నేను గమ్తోనైతే అతికించను. మనకి ఎప్పుడైనా స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు అప్పుడు మాత్రం జా లైనింగ్కి గమ్ అతికిచ్చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఈ రెండు మూడు బ్లౌజులు అయితే ఫస్ట్ కంప్లీట్ చేసి హెమ్మింగ్కి అయితే ఇచ్చేస్తాను. నేను అన్ని బ్లౌజులు ఒకటేసారి కంప్లీట్ చేసి మీకు చూపిద్దాము అనుకుంటాను, కానీ ఎప్పటికీ కుదరదు అనమాట. అందుకని ఫస్ట్ అయితే ఆ రెండు బ్లౌజులు కుట్టేసి హెమ్మింగ్కి ఇచ్చేసి తర్వాత ఈ రెండు బ్లౌజులు కుట్టాను చూడండి ఒకటే రోజు. ఆ రోజు అంటే నేను మార్నింగ్ ఏమో రెండు బ్లౌజులు కుట్టేసి హెమ్మింగ్కి ఇచ్చేసాను ఆల్రెడీ. తర్వాత బ్లౌజులు వచ్చేసి ఇవి ఇవి కూడా కంప్లీట్ చేశాను. అప్పటికి టైం వచ్చేసి టూ థర్టీనో త్రీనో అవుతుందండి. ఇంకా ఆ టైం వరకు అయితే నాలుగు బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. అంటే టైం టు టైం మీకు చూపిద్దాం అనుకున్నా కానీ నా దగ్గర వేరే మొబైల్ లేదు, ప్లస్ షాప్లో కూడా వాచ్ అయితే లేదండి. నేను అన్నీ తీసుకుంటున్నాను కానీ షాప్లోకి ఒక చిన్న వాచ్ తీసుకుందామంటే గుర్తుండట్లేదు అనమాట. అయితే అన్నీ సేమ్ హ్యాండ్స్ అయితే చిన్న సైజు హ్యాండ్సే, ఇది ఒక్కదానికి మాత్రం పఫ్ హ్యాండ్స్ అని చెప్పేసి వీడియోలో చెప్పాను కదా, ఇదనమాట. దీనికి మాత్రం ఇలా పఫ్ పెట్టేశాను. ఇంకా మిగిలిన బ్లౌజులన్నీ కూడా షార్ట్ హ్యాండ్సే అనమాట. ఆల్రెడీ రెండు కుట్టిచ్చేసాను కదా, ఇంక ఇవి రెండు అనమాట. వీడియో అనేది క్లారిటీగా లేదు, అందుకే మీకు అటు ఇటు కదిలిస్తూ ఉన్నాను అనమాట. అండ్ బ్లౌజులన్నీ కూడా ఎన్ని బ్లౌజులు ఉన్నా మనకి నీట్ ఫినిషింగ్ అయితే రావాలి, అప్పుడే మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారనమాట. నేను ఎప్పుడైనా కూడా నా ఫస్ట్ బ్లౌజ్ ఇదే అన్నట్టుగా అయితే కుడతానమాట. అంత ప్రౌడ్గా అయితే ఫీల్ అయిపోయి కుట్టాను నేను. ఎప్పుడైనా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టే చూస్తాను. ఇది ఇంకొక బ్లౌజు.
అండ్ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక విషయం చేయాలి. ఏంటంటే, విషయం అంటే ఇదే, ఇప్పుడు చిన్న చిన్న దార పోగులు కానీ ఇలా చీలికల్లాగా ఉంటాయండి. అలా కనిపించకుండా ఎక్కడిదక్కడ నీట్గా నీట్గా కట్ చేసేసేయాలి. మనకి మెయిన్గా లాస్ట్లో ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. అప్పుడే బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. నేనైతే కుట్టిన తర్వాత మళ్ళీ ఒక five minutes ten minutes late అయినా పర్లేదు కానీ అంతా కూడా ఇలా చెక్ చేసుకుంటాను అనమాట. కంపల్సరీగా టైలరింగ్ మనం చేపించినా మనం చేస్తున్నా కూడా మనం చేయవలసిన ఇంపార్టెంట్ వర్క్ అంటే ఇదే అనమాట. అంటే ఎవరైనా ఎంత పెద్ద బోటిక్ అయినా కూడా కుట్టిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటారనమాట ఓనర్స్ అయితే. ఇలా నేను నేనే కుట్టాను కాబట్టి ఇంకా నేను మళ్ళీ చెక్ చేసుకోవడం కంపల్సరీ. చెప్పాను కదా, నాలుగు బ్లౌజులు అయితే కుట్టానండి. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి. ఆ రెండు బ్లౌజులు అయితే కుట్టలేదు, వేరే ఆల్ట్రేషను ఇంకొక డ్రెస్ వచ్చింది, అది ఫాస్ట్గా కుట్టేసాను. కస్టమర్ అర్జెంట్గా కావాలంటే అది ఇచ్చేసాను అనమాట ఆ రోజు. ఇంకా ఈ మిగిలిన ఈ రెండు బ్లౌజులు ఇంకా ఓపిక లేదనమాట. అప్పటికే టైం వచ్చేసి అప్పటికే సెవెన్ థర్టీ ఎయిట్ అవర్స్ ఉంది దాదాపు. ఇంకా ఆ టైంకి నేను మళ్ళీ ఇంకేం కుట్టాలి అని చెప్పేసి ఇక కుట్టడం ఇంట్రెస్ట్ లేదనమాట. మార్నింగ్ నుండి కుట్టు కుట్టుకుంటానే ఉన్నాను కదా. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఉండదు, అంటే ఓపిక కూడా ఉండదండి. ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, ఓపిక కూడా ఉండాలి. ఇంకా అందుకని ఏం చేశాను అంటే ఈ ఉన్న కాస్త టైంని కూడా వేస్ట్ చేయకూడదు కదా, అందుకని ఈ టైంని నేను ఎలా సద్వినియోగం చేసుకుంటాను అంటే ఇప్పుడు ఇలా లైనింగ్ కట్ చేసి అంటే మెయిన్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత గమ్తో అతికించుకుంటాను. ఈ గమ్తో అతికించుకోవడం వల్ల ఏంటంటే నాకు టైం అనేది వేస్ట్ అవ్వదు. ప్లస్ స్టిచ్చింగ్ చేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు స్టిచ్చింగ్ చేయ చేయకపోవడమే మంచిదన్నమాట. అందుకని స్టిచ్చింగ్ పొద్దున్నుండి చేశాను కదా, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని ఇంకా ఆపేసాను అనమాట. ఆపేసి లైనింగ్కి గమ్ అతికిస్తున్నాను. గమ్ అతికించడం అనేది నార్మల్గా మనం ఆడుతూ పాడుతూ గమ్ అతికించేసుకోవచ్చు. అండ్ దీనివల్ల రేపు మళ్ళీ నేను ఫాస్ట్గా ఈ బ్లౌజులు అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ అవర్ పట్టే బ్లౌజ్కి మనము ఈ గమ్ అతికించుకోవడం వల్ల దాదాపు హాఫ్ అన్ అవరు లేదా ఫార్టీ మినిట్స్లో బ్లౌజ్ కంప్లీట్ చేసేస్తామన్నమాట, ఎంత స్లోగా కుట్టినా కూడా. అందుకని ఇంకా మార్నింగ్ కూడా నాకు ఈజీగా ఉంటుంది, ప్లస్ ఇప్పుడు టైం వేస్ట్ అవ్వకూడ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలాంటి టైంలో నేను ఇలా గమ్ అనేది అతికించుకుంటాను. అంతేగాని కావాల్సుకొని వాటికి టైం కేటాయించి మాత్రం గమ్ అనేది అతికించను. ఎంత మన మన దగ్గర ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు మన దగ్గర వేరే మనుషులు ఉన్నారనుకోండి, అంటే వర్కర్స్ కానీ లేదా ఇంట్లో ఇంట్లో వాళ్ళైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళతోని మనం ఇలాంటి వర్క్ చేయించుకుంటే మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. కానీ నాకు అలా హెల్ప్ చేసే వాళ్ళు ఇంట్లో ఎవరు లేరు, ప్లస్ నేను వర్కర్స్ని కూడా ఎవరిని ఏం పెట్టుకోలేదు కాబట్టి ఇంకా నేనే చేసుకోవాలి. కాబట్టి ఆ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు గమ్ అతికించి అని చెప్పేసి నేను గమ్ అనేది ఎక్కువ అతికించను అనమాట. ఎప్పుడు అతికించుకుంటాను అంటే ఇలాంటి సిచ్యువేషన్లో. ఎలా ఇప్పుడు మనకి కుట్టాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు ఆ టైంని వేస్ట్ చేయకుండా ఇలా గమ్ అతికించుకుంటాను. దానివల్ల నా వర్క్ అయిపోతుంది, నాకు అంటే ఇంట్రెస్ట్ లేని పని నేను చేయకుండా ఉంటాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే ఇలానే ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక ఒకటి కాకపోతే ఇంకొకటి, అంటే ఏదైనా మన వర్క్ అయ్యేది ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇష్టమైనట్టు ఉంటుంది, ప్లస్ వర్క్ అయినట్టు ఉంటుంది. ఇన్ని విధాలుగా నేను ఆలోచిస్తాను. టైం అనేది అస్సలు వేస్ట్ చేయను. ఎందుకంటే టైం వేస్ట్ చేస్తే మళ్ళీ మనకు ఆ టైం అనేది రాదనమాట. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ మొన్న నిన్న నేను కట్ చేసిన ఆరు బ్లౌజుల్లో రెండు బ్లౌజులు ఇలా పెండింగ్ అయిపోయాయి అనమాట. అంటే మధ్యలో ఒక రెండు ఆల్టరేషన్స్, తర్వాత ఒక ఒక టాప్ ఒకటి కుట్టాను. దానివల్ల ఈ రెండు బ్లౌజులు కూడా కుట్టలేకపోయాను. అప్పటికే కుట్టగలిగేదాన్ని ఏమో కానీ ఇంకా ఎందుకో అంతగా ఎందుకు ఇబ్బంది పడి కుట్టడం అని చెప్పేసి ఆపేసానండి. మనకి మనీ ఎంత ముఖ్యమో మన హెల్త్ కూడా అంతే ముఖ్యం అనమాట. హెల్త్ బాగుంటే మనీ తర్వాత అయినా సంపాదించుకోవచ్చు. అందుకని అప్పుడప్పుడు హెల్త్ కూడా చూసుకోవాలి. మరీ ఒకటేలాగా కుట్టినా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది, ఎన్ని రకాలుగా వస్తాయి అనేది. అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి అనుకుంటారు కానీ దానివల్ల హెల్త్ ఎంత పాడైపోతుంది అనేది ఎవ్వరు ఆలోచించరు. అలా అని ఆ స్టిచ్చింగ్ని వదులుకోలేము, అలా అని స్టిచ్చింగ్ చేసి ప్రాబ్లమ్స్ తెచ్చుకోలేము. ఇన్ని రకాలుగా బాధపడుతూ ఉంటామన్నమాట. అది ఎవరికి కనిపించని సఫర్ అవ్వడం అనమాట. కానీ తప్పదు, ఇంకా ఏదైనా వర్క్ చేద్దామని రెడీ అయిన తర్వాత ఆ వర్క్ ఎంత కష్టమైనా చేయాల్సిందే, తప్పదు. ఇంకా నేనైతే ఎంతో ఇష్టంగానే షాప్ అనేది స్టార్ట్ చేశానండి, కష్టపడుతూ కాదు. నాకు ఇష్టపడి నేను మా హస్బెండ్ ఒప్పించుకొని మరీ నేను షాప్ స్టార్ట్ చేశాను. నాకు చాలా ఇష్టము. ఇంతకుముందు మా హస్బెండ్ అనేవారు, ఇంట్లోనే హ్యాపీగా ఒకటి రెండు వస్తూ ఉంటే అవే కుట్టుకోవచ్చు కదా, ఎందుకు షాపు అని చెప్పేసి అన్నారు. కానీ నాకు షాప్ పెట్టుకోవాలనేది నా కోరిక. ఒకప్పుడు పెట్టాను కానీ అది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను క్లోజ్ చేయాల్సి వచ్చింది. అందుకని నేను మళ్ళీ పెట్టాలి పెట్టాలి అని ఒక ఫోర్ ఇయర్స్ వరకు అనుకొని అనుకొని ఇంకా మా వారిని ఒప్పించుకొని మరీ పెట్టుకున్నాను అనమాట. అంత ఇష్టంగా పెట్టుకున్నప్పుడు కష్టమైనా చేయాల్సిందే. అలా అని మరీ ఇబ్బంది పడి ఓ కష్టపడి చేయాల్సిన అవసరం లేదు. అంటే నేను ఇది చేస్తేనే అని ఏం లేదనమాట. ఏదో కొంచెం హెల్ప్గా ఉంటుంది అని చెప్పేసి చేయడము. అలా అని ఫ్రీగా ఎవరికి కుట్టాం కదా, మనీ కోసమే ఏదైనా కష్టపడేది. మనీ ఇంపార్టెంటే, అలాగే హెల్త్ ఇంపార్టెంటే అనమాట. అన్నీ మనం బ్యాలెన్స్ చేసుకొని మన వర్క్ అనేది చేసుకోవాలి. నా ఇష్టంగా నేను షాప్ షాప్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా అప్పుడప్పుడు ఇలా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా నేను నాకు నేనుగా రియలైజ్ అయ్యి ఇంకా మళ్ళీ రీఫ్రెష్ చేసుకొని మైండ్ని మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఎవరైనా ఏ వర్కైనా అంతే. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకైనా ఎక్కడైనా ప్రెషర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ప్రెషర్ లేకుండా కూడా ఏ వర్క్ ఉండదన్నమాట. ఇంకా మన ఓన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అలా అని తక్కువ కూడా ఉండొచ్చు.
కానీ బయటికి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. బయట జాబ్ చేసే వాళ్ళకి ప్రెజర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల సఫర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను కూడా చేశాను, నాకు కూడా తెలుసు. అలాగే నాకు తెలిసిన వాళ్ళు కూడా నాకు చెప్పినవి కూడా తెలుసు అనమాట. అంటే బయట జాబ్స్ చేసే కంటే మనకు నచ్చినట్టు మన ఓన్గా మనం ఇలా ఏదో ఒకటి చేసుకోవడం బెస్ట్ అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలా అన్ని రకాలుగా ఆలోచించుకొని నేను జాబ్స్ వద్దులే, ఇక మనకి సొంతగా మనకి ఏదో ఒకటి ఉంటే చాలు అనుకొని నేనైతే షాప్ స్టార్ట్ చేయడం జరిగింది కదా. దానివల్లనే నేను ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను. వస్తే రానివ్వండి, లేకపోతే లేదు. హెల్త్ బాగాలేకపోతే రెండు రోజులు రెస్ట్ తీసుకుంటాను, తర్వాత మళ్ళీ కుట్టుకుంటాను, అలా అనమాట. మన ఓన్ కాబట్టి మనం ఇష్టం ఉంటుంది అనమాట. అదే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం అలా చేయలేం కదా. అలా ఇన్ని రకాలుగా ఆలోచించి అయితే ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. మొత్తానికైతే ఇంకా ఇది ఆ రోజు నేనైతే కుచ్చులు వేశాను కదా, ఇది ఆల్రెడీ నేను వీడియో పెట్టినట్టున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఇదే వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటి అంటే మన హెల్త్ని చూసుకోవాలి, మన వర్క్ని చూసుకోవాలి, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనం ముందుకు పోగలుగుతాము. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.